మనకి పురాణాల ప్రకారం మనం ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు 28 మహాయుగాల్లో కృత, త్రేత, ద్వాపర యుగాలు గడిచి కలియుగంలో మొదటి పాదంలో 5124 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5125వ సంవత్సరంలోకి ప్రవేశించాం. మనకి మన hindu dharmamలో గొప్పతనం ఏంటంటే గొప్ప గొప్ప వారిని అందరినీ కూడా మనం గుర్తు చేసుకోవడం మనకి జరుగుతూ ఉంటుంది ఈ సమయంలో. అంటే ఆదిశంకరుల వారి దగ్గర నుంచి 2095వ సంవత్సరం, శాలివాహన శకం నుంచి 1945, భారత స్వాతంత్ర శకం 77, 78, పూర్ణ శకం 2024, 25 సంవత్సరం నడుస్తోంది. కాబట్టి ఇది మనకి ప్రారంభమైంది. మనకి ఇక ఈ ప్రారంభం గురించి తెలియజేస్తూ మనకి ఈ గణితాలన్నింటినీ కూడా లోక వ్యవహారార్థం చంద్రమానాబ్దో గ్రాహ్య. చాంద్రమానైన చైత్ర శుక్ల పాడ్యమి 9/4/2024 సంవత్సరం, బహువార ప్రభుతి శ్రీ క్రోధీనామ సంవత్సరం. ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరం మీద చెప్పబడింది. మనకి ఉండే ఈ పంచాంగ గణితాల్లో రకరకాల పద్ధతులు ఉంటాయని చెప్పుకున్నాం. అందులో మనకి సౌరమాన పద్ధతిలో చైత్ర శుక్ల షష్ఠి నాడు అంటే 14వ తారీఖు నుంచి ఆదివారం నాడు రవి మేష సంక్రమణం చేస్తాడు కాబట్టి దానికి క్రోధీనామ సంవత్సరము. వింధ్యోత్తర ప్రదేశంలో వాళ్ళకి బార్హస్పత్య మాసము అంటే గురుడి యొక్క నడకలను ఆధారంగా చేసుకుని పంచాంగణితం చేస్తారు కాబట్టి వారికి కాళయుక్తి నామ సంవత్సరము. మనకి క్రోధీనామ సంవత్సరము, ఉత్తర భారతదేశంలో కాళయుక్తి నామ సంవత్సరము అని చెప్పేసి అంటారు. గురుడి యొక్క ప్రవేశం బట్టి ఒక సంవత్సరం చెప్పబడింది. ఇవన్నీ కూడా మనకి చాలా అవసరమైనవే. కార్తీకాబ్ది అంటే నెల ప్రారంభంతో సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి కార్తీకాబ్ది అనే నెల ప్రారంభమవుతుంది. ఇది పైగా ఇది మనకి 60 సంవత్సరాలని 12 యుగాల కింద చెప్పారు. మనకి యుగం అంటే చాలా పెద్ద పెద్ద కాలమానాలు ఉన్నాయి, 5 సంవత్సరాల కాలమానం కూడా చెప్పారు. ఇందులో విశ్వదేవత అధిపత్యం ఉన్న అష్టమయుగం వర్తమానంలో సంవత్సర, పరివత్సర, ఇదావత్సర, అనువత్సర, యద్వత్సర అనే 5 సంవత్సరాల దాంట్లో చంద్రదేవతాత్మకమైన ఇదావత్సరము అనే సంవత్సరము. దీనికి క్రోధీనామ సంవత్సరం అనే పేరు. క్రోధ అస్యస్థితి క్రోధి, కోపతాపములను గర్వమును కలిగించినది క్రోధీనామ సంవత్సరము. అంటే మనకి పేరుతోనే మనకి శుభాశుభాలు మనకి తెలుస్తాయి. ఈ క్రోధి అంటే క్రోధముగా ఉంటుంది, ప్రభువులకి పరస్పరము పడదని, అలా దంపతుల మధ్యలో కలహాలు కూడా ఏర్పడతాయని చెప్పనేసి మనకి తెలియజేస్తోంది పంచాంగం. ఈ పంచాంగంలో మనకి ఏంటంటే ఈ ఒక్కొక్క మాసం ఒక్కొక్క చంద్రుడి యొక్క సంక్రాంతి ఏ రోజుల్లో జరుగుతుందో దాని ఆధారంగా నవనాయకులు అని చెప్పనేసి, అలాగే 16 మొత్తం 35 మంది నాయకుల్ని, ఉపనాయకుల్ని మనం రూపొందించి ఈ సంవత్సరం ఇలా ఉంటుంది అని మనం తెలియజేసుకోవడం మన ఆశ సాంప్రదాయం. ఈ సంవత్సరం మంగళవారం మనకి సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి సంవత్సరానికి అధిపతి భౌమ కుజుడు అయ్యాడు. కుజుడు ఆయన ఉగ్రగ్రహం కాబట్టి అధికారులకు యుద్ధ భయము, వాయుపీడలు, చోరాగ్రి భయము, ధరలు అధికమగును అని చెప్పి వారి ఫలితాలు. మంత్రి మనకు సలహా చెప్పేది మహారాజుకి ఎవరంటే శని. మధ్యవర్తి పాపకర్మలు పెరుగుట, పోటీతత్వము, భయము ఏర్పడుట, భయము, అధికార భయము కలుగుతూ ఉంటాయి. ఇక ఈ సంవత్సరం ధరలు నిర్ణయించవలసిన గ్రహము భృగువు. జలాశయం సమృద్ధిగా ఉండడము, సర్వధాన్యములు ధరలు పెరుగుట, విదేశీ పశు సంపద పెరుగుతుంది. పంటలకి వాటికి అధిపతి సస్యాధిపతి కుజుడు మళ్ళా. అంటే ఎర్రని వస్తువులు కందులు, మిర్చి, వేరుశనగ, ఎర్రని ధాన్యములు, మెట్ట ధాన్యములు, ఎర్రని భూములు చక్కగా పండుతాయి. సేనాధిపతి అంటే మన రక్షణ కలిగించేది మళ్ళా కుజుడు, భృగుడు శుక్రుడు అయ్యాడు. రక్షణ శాఖకు సౌకర్యములు ఏర్పడుట, బదిలీలు అధికమవుట, స్త్రీ పురుషుల్లో కామాసక్తి పెరుగుట, ఈ విధంగా మనకి నవనాయకుల గురించి తెలియజేశారు. రసాధిపతి అంటే ఆ నూనెలు వాటి యొక్క ధరలు నిర్ణయించేది, దానికి అధిపతి గురుడు. అతివృష్టి, పాడి పంటలు వృద్ధి చెందుట, రస వస్తువులకి వస్త్రాల ధరలు పన్ను శాతం పెరుగుట వంటివి జరుగుతాయి. ధాన్యాధిపతి రవి అయ్యాడు. లోహములు, బంగారము, వెండి, ఇత్తడి, గనుసు ధరలు పెరుగుట, ఆయా ధాన్యముల ధరికములు ధరలు అధికమవుతాయి. మేఘాధిపతి అంటే వర్షాలు అన్నీ ప్రధాన ముఖ్యం కాబట్టి మళ్ళా శుక్రుడే అయ్యాడు. పశు సంపద, ఫల సంపద వృద్ధి చెందుట, అతివృష్టిచే జలాశయములన్నీ కూడా మనకి బాగా వృద్ధి చెందుతాయని చెప్పి తెలియజేస్తుంది. ఈ విధంగా అండి ఈ 35 మందిలోనూ కూడాను 15 మంది శుభులైతే 17 మంది అశుభులు. అంటే పాపాధిపత్యమే ఎక్కువగా ఉంది ఈ సంవత్సరం. తదనుగుణంగా మనం ఈ దేవాలయాల్లోనూ వాటిలోనూ మనం నిత్యకర్మలు జరిపిస్తూ ఉండడము, యజ్ఞయాగాదులు చేయించడము, ఇటువంటి చేయించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఎప్పుడు చెడు కోరుకోవడం అనేది మన శాస్త్రాల్లో ఉండదు, మంచిగా చక్కగానే ఉంటుందని. కానీ వాస్తవానికి వస్తే మాత్రము ఇదే ప్రధానంగా ఈ నవనాయకులు పాపత్వాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి పాప ఫలితాలు ఎక్కువగా కలుగుతాయి. ఇవి ఎలాగ ఉంటాయ్యా, ఈ ఫలితాలు మనకి ఏ విధంగా సూచిస్తాయి అని చెప్పంటే క్లుప్తంగా మీకు కొన్ని విదేశీ దేశాల్లో జరిగేది, భారతదేశంలో జరిగేవి తెలియజేస్తాను. క్రోధీనామ సంవత్సర దేశ గోచారంలో మనకి ఆల్కహాలు, ఫిషరీసు, ఏమంటే ఇలాంటి వ్యాపారాలు అంతర్జాతీయంగా కొన్ని వ్యవహారాలు జరుగుతాయి. అంటే ఈ ఫిషరీస్ అంటే సముద్రంలో చేపలు పట్టేవాళ్ళు సముద్ర జలాలు దాటడము, విదేశీ దాంట్లో ప్రవేశించడం, ప్రదేశాల్లో ఆ విధంగా గొడవలు జరగడం జరుగుతాయి. మనకి రష్యా ఉక్రెయిన్కి యుద్ధం బాగా జరుగుతోంది. ఇది రష్యాకి మరింత ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగిస్తుంది, ఎందుకంటే శనికుజుల కలయికతోటి. అలాగే యూరోప్ దేశాలు అనేక దేశాల ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. రాబోయే సంవత్సరాల్లో డాలర్ మనకి ఎందుకంటే అంతర్జాతీయ మారకం అది కుదుపులకు లోనవుతుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో దాని ప్రాధాన్యం కూడా తగ్గుతుంది. ఇక ఇజ్రాయిల్ మరియు పాలస్తీనా సమస్యలు చాలా చికాకులు కలిగిస్తాయి ప్రపంచానికి. శనికుజ సంయోగం వల్ల మత ఘర్షణలకు వ్యాప్తిస్తాయి. ప్రార్థనా స్థలాలకు హాని తలపెట్టవచ్చు. ఒక మతం వారి ఆగడాలు మితిమీరుతాయి. అమెరికాలోను ప్రపంచంలోని ఇతర దేశాల్లోనూ హీట్ వేవ్స్ వేడి బాగా పెరుగుతుంది. సాధారణంగా కంటే 4-5 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువ మనకి వేడి పెరుగుతుంది. అలాగే ఈ రోజున మనకి ఇబ్బంది పెట్టే అంశాల్లో ముఖ్యమైనది ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. మన సంబంధం లేకుండా మన ఫోటో తీసి మన వాయిస్ ఆధారంగా చేసుకుని నేరాలు జరుపుతున్నారు. చాలామంది డబ్బులు నష్టపోతున్నారు. ఇది ప్రపంచానికి ఎక్కువ ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నాయి.
లాక్ ఎంత లాక్?
అలాగే వైద్య రంగంలో నూతన ఆవిష్కరణలు, కార్పొరేట్ హాస్పిటళ్ళు ప్రజలను తృప్తి చేస్తాయి.
లాక్ నెంబర్
మొత్తం మీద ఆయా కొన్ని రంగాలకి అనుకూలంగా ఉంది, కొన్ని రంగాలకి ఇది ఈ సంవత్సరం అంత సానుకూలం కాదు. ఇక భారతదేశానికి సంబంధించి భారతదేశ రకం కుంభరాశి కాబట్టి మతపరమైన ప్రదేశాలకి మనకి సూచించడంతో శని అంగారక యోగం వల్ల మత ఘర్షణలు, ప్రార్థనా స్థలాలకి సంబంధించి వివాదాలు, కోర్టు కేసులు నడుస్తాయి మన దేశంలో.
లాక్ పడిపోతుందా? నెంబర్ చెప్పు ఒకసారి. వైఫై నెంబర్ అబ్బా. హాట్స్పాట్ హాట్స్పాట్ నెంబర్ పాస్వర్డ్
రాజస్థాన్, హిమాచల్, గుజరాత్ సరిహద్దుల్ని సరిగ్గా నిర్వహించాలి. కాశ్మీర్లో ఇబ్బందులు, ఉగ్రవాద చర్యలు మళ్ళా పెరుగుతాయి.
నెంబర్
పశ్చిమ బెంగాల్లో హింసాత్మక సంఘటనలు, లైంగిక దుష్ప్రవర్తన కారణం కేసులు ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. పదవ ఇంట్లో శని కుజుడు ఉండడంతో ప్రభుత్వానికి చెడు ఫలితాలు ఇచ్చినా ఇదే సమయంలో విజయం సాధించడానికి అవసరమైన బలాన్ని కూడా ఇస్తాయి.
1919 మళ్ళా 19.
ప్రభుత్వం తీసుకొచ్చే కొత్త ఆర్డినెన్స్ ని ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తాయి, కానీ ఆ ఆర్డినెన్స్ చక్కగా పాస్ అవుతాయి.
హాట్స్పాట్ ఆన్ చేసిందిగా
మద్యం కుంభకోణంతో ఉన్న వ్యక్తులు చక్కగా బయటపడతారు వారు.
చూద్దాం.
ప్రభుత్వం మరియు ప్రతిపక్షాల మధ్య ఘర్షణలు ఏర్పడతాయి. విధానాలను అమలు చేయడంలో ఇబ్బందులు కూడా ఉంటాయి. సంక్రాంతి పురుష ప్రభావంచే పుష్కలంగా పని, వాణిజ్యానికి మంచిది, సమాజానికి అనేక ప్రయోజనాలు కలిగిస్తుంది. ప్రజోపయోగ పనుల కోసం ప్రభుత్వం అధికంగా ఖర్చు చేస్తుంది. న్యాయ వ్యవస్థకి ప్రభుత్వానికి మధ్య పొరపచ్చాలు పెరుగుతాయి. అనవసర విషయాలు కలుగు చేసుకున్నందుకు కోర్టులతో వైరం ఏర్పడుతుంది. ఈ సంవత్సరం పాపగ్రహ ప్రభావంతో ఉపనాయకుల్లో శుభులు 15, పాపులు 17 మంది ఉండడంతో మత మార్పిళ్ళు, ఉన్నత వర్గాల స్త్రీలకి ఇబ్బందులు. ప్రత్యేకించి చెప్పాలంటే బ్రాహ్మణ కన్యలు ఇతర కులాల వారిని వివాహం చేసుకోవడం, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. వీటిని మన వంతు ప్రయత్నంగా మనం వాటి నుంచి రక్షించుకునే ప్రయత్నం చేయాలి. మనకి పంచాంగ ఫలితాలండి వ్యక్తి ఫలితాలు అనేది ఒక 50 సంవత్సరాల వరకు లేవు. తర్వాత తర్వాత ఈ మధ్య కాలంలో ప్రవేశించే తప్ప పూర్వం అంతా కూడా ఈ సంవత్సరం పంటలు బాగా పండుతాయా, ఈ సంవత్సరం వర్షం చక్కగా పడుతుందా, ఈ సంవత్సరం ఏ పంటలు బాగా పండుతాయి, ఈ సంవత్సరం ధరలు ఎలా ఉంటాయి. ఇప్పుడు ధరలు తగ్గాయనుకోండి అందరికీ ఉపయోగమే. ఇవే ఉండేవి. నా చిన్నప్పుడు పంచాంగ శ్రవణం చూస్తే అసలు వ్యక్తిగత ఫలితాలు చెప్పే ఒక మాట చెప్పారు, విశాఖ నక్షత్రం ఎలా ఉంటుందని చెప్పేవారు. ఇప్పుడు ఏంటంటే వ్యక్తిగతంగా మనకి పెరుగుతోంది. అందుకోసమే క్యాలెండర్ రిఫార్మ్ కమిటీ అని చెప్పి భారత ప్రభుత్వం 1956లో కమిటీని ఏర్పాటు చేసింది. వాళ్ళు చెప్పారు, జ్యోతిష శాస్త్రం పెరుగుతోంది అంటే దానికి కారణం ప్రజలకు ఉండే ఆసక్తి ఎక్కువగా ఉండడము అని చెప్పనేసి చెప్పడంతో దీనికి వ్యక్తిగత ఫలితాలకి వాటి కూడా తదనుగుణంగా మనకి ఈ పంచాంగంలో మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం ప్రధానంగా అండి 1 మే 2024 నుంచి సౌమ్యకృష్ణ సప్తమి తత్కాల అష్టమి కృత్తికా నక్షత్రంలో వృషభ లగ్నంలో నర్మదా నది పుష్కరాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం మనకి గ్రహణాలు ఏమీ లేవు. విదేశాల్లో ఉన్నాయి, విదేశాల్లో ఉండేవి రాత్రిపూట వచ్చేవి మన ప్రభావాలు సూచించవు కాబట్టి ఈ సంవత్సరం గ్రహణాల ప్రభావం ఏమాత్రమూ లేదు.